Jagan అజెండా ప్రకటించేశారు. అంటే ప్రధానంగా ఏ అంశాల మీద ఇక పోరుబాటకు సిద్ధం కావాలి అనేది ఎంపీలకు కూడా సూచన చేశారు. పార్లమెంట్లో ఏ అంశాలు చర్చకి లేవనెత్తాలి, ప్రధానంగా పోలవరం ప్రాజెక్ట్ ఎత్తుకు సంబంధించి, అలాగే రాజధాని అంశానికి సంబంధించి, నిధులకు సంబంధించి ఇవన్నీ కీలక అంశాలు అయితే చెప్పారు, చర్చించారు. అయితే ఇందులో ప్రధానంగా భవిష్యత్తులో ఏంటి ఎజెండా జగన్మోహన్ రెడ్డి గారి, ఇది అసలు వైసీపీ ఏం చేయబోతుందనే సంబంధించి కీలకమైన అంశం ఏంటంటే వాలంటీర్ల అంశం. దాని గురించి అసలు మాట్లాడట్లేదు. అంటే వాలంటీర్ల విషయంలో కోపంతో ఉన్నారా, లేదంటే వాలంటీర్ వ్యవస్థను నేను ఇంత పటిష్టంగా ఏర్పాటు చేస్తే నాకే వ్యతిరేకంగా అప్పట్లో ప్రచారం చేసి కూటమిని గెలిపించారు అనే ఆగ్రహంతో ఊగిపోతున్నారా, అందుకే వాలంటీర్ వ్యవస్థను పట్టించుకోవట్లేదు. వాస్తవానికి వాలంటీర్ వ్యవస్థను పూర్తిగా పక్కన పెట్టేసింది కూటమి ప్రభుత్వం. తాము అధికారంలోకి వస్తే 10,000 రూపాయలు ఇస్తామని చెప్పింది, అది నమ్మారు వాళ్ళందరూ. కానీ నమ్మినా సరే వాళ్ళకి వచ్చిన తర్వాత ఆ 10,000 రూపాయల మాట దేవుడు ఎరుగు. అసలు ముందిచ్చిన Jagan ఇచ్చిన 5,000 కూడా లేవు, అలాగే వాళ్ళకి ఉద్యోగాలు కూడా లేవు, పూర్తిగా పక్కకి వెళ్ళిపోయారు. అయితే ఇది జగన్మోహన్ రెడ్డి గారి తన అజెండాలో ఒక అంశంగా అయితే దీన్ని పరిగణలోకి తీసుకోవట్లేదు. కనీసం మేము వస్తే మళ్ళీ వాలంటీర్ వ్యవస్థ కొనసాగిస్తాము అనే మాట కూడా ఆయన నోటి నుంచి రావట్లేదు. అంటే మళ్ళీ ఒకవేళ అధికారంలోకి వస్తే జగన్మోహన్ రెడ్డి ఇక కొత్త వ్యవస్థను ఏమన్నా ఏర్పాటు చేస్తారా? ఇప్పటికే వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేసే ఒక విప్లవాత్మకమైన మార్పు తీసుకొచ్చారని అనుకుంటుంటే ఆయన తీసుకొచ్చిన వ్యవస్థ ఆయనే ఒక రకంగా మళ్ళీ ఇంకా దాన్ని తెర మీద తీసుకురాకుండా దానికన్నా అద్భుతమైన వ్యవస్థ అయినా రూపొందిస్తారా? ఎందుకు ఆయన అజెండాలో వాలంటీర్ల అనే అంశాన్ని పక్కన పెట్టేశారు అనే దానికి మాత్రం క్లారిటీ ఇవ్వకపోతే భవిష్యత్తులో ఒక పెను ప్రమాదమే పార్టీకి అనేది విశ్లేషకుల భావన.